దర్శనం అంటే నీవు కానీ నేను కానీ చేయాల్సినటువంటి పని. అంతేకాదు, దేవుడు నీ చేత ఏం చేయించాలని అనుకుంటున్నాడో ఆ పని. దర్శనంలో కేవలం మనం చేయాల్సినటువంటి పని మాత్రమే కాదు, దర్శనంలో మనం చేస్తున్నటువంటి తప్పులను కూడా దేవుడు చూపిస్తాడు. సౌలుగా ఉన్నప్పుడు దేవుడు అతన్ని దర్శించినప్పుడు, ఒక దర్శనాన్ని సౌలుకి దేవుడు ఇచ్చినప్పుడు, అతను సౌలు చేయాల్సినటువంటి పని మాత్రమే కాదు, తను చేస్తున్నటువంటి లోపాలను కూడా దేవుడు అతనికి చూపించాడు. సర్వసాధారణంగా నూతన నిబంధనలో దర్శనాలన్నీ కూడా సువార్త సంబంధమైనవే. కనుక దర్శనంలో మనకేం దొరుకుతుందంటే మార్గదర్శకత్వం. అంటే మనం ఏం చేయాలో, ఎటు పోవాలో దేవుడు మనకి ఆ దర్శనంలో ఒక మార్గదర్శకత్వాన్ని ఆయన చూపిస్తూ ఉంటాడు, ఎటువైపు వెళ్ళాలో ఏంటన్నది. అంతేకాదు, కొన్ని హెచ్చరికలు కూడా ప్రభు ఇస్తాడు. ఏం జరగబోతా ఉందో నీకు ఎలాంటి ఆటంకాలు ఉంటాయో, నీకు జరగబోయేటువంటి పరిస్థితులన్నింటినీ కూడా దేవుడు నీకు ముందుగానే హెచ్చరిక చేస్తాడు. అంతేకాదు, అనేక ఆత్మీయ సత్యాలను కూడా ఆయన బయలుపరుస్తాడు. దర్శనంలో ఈ మూడు ఉంటాయి. మార్గదర్శకత్వం ఉంటుంది, హెచ్చరిక ఉంటుంది. అంతేకాదు, మనం నేర్చుకోవాల్సినటువంటి అనేక ఆత్మీయ సత్యాలు ఉంటాయి. దేవుడు దిశను చూపిస్తాడు. అబ్రహాంకు చూపించినట్టుగా, పౌలుకు చూపించినట్టుగా. రెండోది, మనల్ని సిద్ధం చేయటానికి దేవుడు మనల్ని దర్శనం చూపిస్తాడు. అంతేకాదు, దర్శనంలో ఆయన సంకల్పాన్ని కూడా ఆయన వెల్లడి చేస్తాడు. దిశను చూపిస్తాడు, మనల్ని సిద్ధం చేస్తాడు, ఆయన సంకల్పాన్ని కూడా ఆయన వెల్లడి చేస్తాడు. కాబట్టి దర్శనం అంటే దేవుడి నుంచి మనకి వచ్చేటువంటి ఒక ఆత్మీయ ప్రకటన. దర్శనాన్ని కళ్ళతో కాదు కానీ ఆత్మతో చూడగలుగుతాం. దర్శనంలో దేవుని యొక్క హృదయాన్ని మన హృదయంతో ఎదుర్కోవటం దర్శనంలో ఇది జరుగుతుంది. కాబట్టి దర్శనాలు అనేవి ఉన్నాయి, కానీ దర్శనాలు బైబిల్కి వ్యతిరేకంగా మాత్రం ఎప్పటికీ ఉండవు. దర్శనాలు బైబిల్ ప్రకారం కల్పనలు కాదు, అవి వాక్యంతో కూడినటువంటి ఆత్మీయ ప్రకటనలు. గమనించండి, దర్శనాల్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు? దర్శనం, విజన్ అంటే ఏంటి? ఇంకా లోతుగా ఆలోచిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్.